అసెంబ్లీలో బీఆర్ఎస్ గొంతు నొక్కారని మాజీ మంత్రి Vemula Prashanth Reddy అన్నారు. జీరో అవర్ మొత్తం ఎత్తివేశారని, ప్రశ్నోత్తరాలు లేకుండా చేశారని విమర్శించారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ సభలో చర్చలకు అవకాశం ఇవ్వలేదని, ప్రజా సమస్యలపై మాట్లాడుదామంటే మైకులు కట్టేశారని, ఇదేంటని అడిగితే మార్షల్స్తో బయటకు తరలించారని మండిపడ్డారు. కేసీఆర్ను బీఆర్ఎస్ను తిట్టడానికి అసెంబ్లీ నిర్వహించారని Vemula Prashanth Reddy విమర్శించారు.
ప్రజా సమస్యలు లేవనెత్తితే మమ్మల్ని బెదిరించుడు, మొత్తం ఆ కౌరవ సామ్రాజ్యం తిరిగా ఆ కౌరవులందరినీ మా మీద ఉసిగొల్పి మమ్మల్ని తిప్పించుడు, ఇది తప్ప వాళ్ళు చేసిందేం లేదు. మొత్తం ఎంత విచిత్రం అంటే అసలు కేసీఆర్ తెలంగాణకి ఏం చేయలేదు అంటాడు ఆయన. ఫైనల్ గా కళ్ళుండి చూడలేని కబోది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏమీ చేయలేదన్న మాట అంటే కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేసే ఒక కుట్రలో భాగంగా కేసీఆర్ తెలంగాణకి ఏం చేయలేదు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో ఏం చేయలేదు, ఇట్లా ఈ రకమైనటువంటి ఒక దౌర్భాగ్యమైన వ్యాఖ్యలు తప్పిస్తే.
జాబ్ క్యాలెండర్లో ఉద్యోగ భర్తీల వివరాలు లేవని బీఆర్ఎస్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy అన్నారు. సీఎం, డిప్యూటీ సీఎంలు అబద్ధాలు చెప్పారని ఆరోపించారు. కేసీఆర్ ఇచ్చిన 30,000 ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చినట్లుగా చెప్పుకుంటున్నారని విమర్శించారు. నిరుద్యోగుల కోసం తాము పోరాడుతుంటే దానం తమ గురించి నీచంగా మాట్లాడారని కౌశిక్ రెడ్డి మండిపడ్డారు.
ఎట్టించిన నాకు కొంచెం చెప్పు. మందికి పుట్టిన బిడ్డలు నా బిడ్డ అని చెప్పి ముద్దానికి నీకు సిగ్గులేదా అని అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని. ఇవాళ నువ్వు ఒక్కటే జవాబు చెప్పు. మీరు జాబ్ క్యాలెండర్ ఈ డిసెంబర్ వరకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు August, September, October, November, December 4 నెలలే ఉన్నాయి. మీ జాబ్ క్యాలెండర్ ఏది? ఎప్పుడు ఎగ్జామ్లు పెడతావు? ఎప్పుడు నోటిఫికేషన్లు ఇస్తావు? ఎప్పుడు ఇస్తావు? మీరు మొన్న కూడా నిరుద్యోగులకు ఏమని చెప్పారు? మేము ఇస్తామని చెప్పి ఇగోండి నిన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు జాబ్ క్యాలెండర్ అని ఒకటి రిలీజ్ చేసింది. రిలీజ్ చేసి స్టేట్మెంట్ అని రిలీజ్ చేస్తూ ఏ ఒక్క పేజీలన్నా ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని రాసిండ్రా? ఏ ఒక్క డిపార్ట్మెంట్ అయినా ఎన్ని ఉద్యోగాలు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని రాసిండ్రా? రెండోది, అసలు ఇది ప్రవేశపెట్టేటప్పుడు దీంట్లో ఏ ఒక్క మంత్రి గారి సిగ్నేచరు, ఎడ్యుకేషన్ మంత్రి గారి సిగ్నేచరు, ముఖ్యమంత్రి గారి సిగ్నేచరు, కన్సర్న్ డిపార్ట్మెంట్.